గారు YCP నాయకురాలు, సప్తగిరి ప్రసాద్ గారు TDP అధికార ప్రతినిధి మరియు అక్షర సత్యం గారు సీనియర్ జర్నలిస్ట్. వారు మనకి ఫోన్ లైన్లో అందుబాటులో వస్తారు. ముందుగా మనకి రావి సౌజన్య గారు అందుబాటులోకి వచ్చారు. రావి సౌజన్య గారు నమస్తే అండ్ గుడ్ మార్నింగ్ అండి. Welcome to the hot topic. ఎలా చూడాలి, గత YCP విధానాల వల్ల కావచ్చు, వాళ్ళు అవలంబించిన తీరుతో అట్టడుగున్నటువంటి ఏపీ ప్రస్తుతం కేంద్ర సపోర్ట్తో పుంజుకోబోతోందా? ముఖ్యంగా ఈ బడ్జెట్ వల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉందా? మీ మాటకి ఏం చెప్తారు?
రాజు గారు, మీకు ప్యానల్ ఉన్న సభ్యులకి అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకు కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ బడ్జెట్ ఏదైతే ఉందో మొదటి నుంచి కుటుంబ ప్రభుత్వం చెప్తానే ఉంది, అభివృద్ధి ప్లస్ సంక్షేమం ఈ రెండు కూడా సమపాలలో నడుస్తాయి, సమాంతరంగా ముందుకు వెళ్తాయి, సమాంతరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాము. అలానే ఇప్పుడు దాకా మనం అభివృద్ధి చూసాము. మనం నవంబర్ లో ఏదైతే కేటాయించారో వాటి వాటి పరంగా మనం చూసినట్టయితే గవర్నమెంట్ లోకి రాగానే ఏదైతే హామీ పెన్షన్ పెంపు హామీ ఒకసారి వెయ్యి రూపాయలు పెంచడం అవ్వచ్చు, ఆ మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇవ్వటం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనం చేస్తానే ఉన్నాము. అలానే ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చాము, అలానే నాణ్యమైన మద్యం తక్కువ ధరలకే తీసుకొచ్చాము. అలానే అభివృద్ధి చూసుకుంటే రోడ్లు ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే ఏ మహిళ కూడా గత ప్రభుత్వంలో గుండె మీద చేసుకొని నిద్రపోయిన పరిస్థితి లేదు. బయటికి వెళ్ళిన భర్త ప్రశాంతంగా ఇంటికి వస్తాడా లేదా, అసలు మనం చూసుకోగలమా లేదా అన్న దారుణమైన పరిస్థితుల్లోంచి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లు చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా గ్రామీణ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో అయితే ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. చాలా చక్కటి రోడ్లు, కనీసం అంటే నూట యాభై రెండు వందల జనాభా ఉన్న ఊళ్ళకు కూడా రోడ్లు వచ్చిన పరిస్థితి ఉన్నాయంటే ఇంత తక్కువ సమయంలో ఇంత లోటు బడ్జెట్ లో కూడా ఈ స్థాయిగా చేశారంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం చాలా లక్ష్యంగా పనిచేస్తుంది ప్రజల కోసం అని చెప్పని ప్రజలే చెప్పే పరిస్థితి ఉంది. అలానే రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో కూడా ఏదైతే సూపర్ సిక్స్ లో కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయో అవి కొన్ని అమలు అమలు చేద్దామని చెప్పని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కలిసి ఎంత చక్కగా కోఆర్డినేషన్ తో ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమం అందరూ చూస్తా ఉన్నారు. అలానే ఏదైతే అమలు చేయాల్సిన ఆ హామీలు ఉన్నాయో ఖచ్చితంగా అవి కూడా తల్లికి వందనం అవ్వచ్చు, లేకపోతే ఉచిత ఉచిత బస్సు ప్రయాణం అవ్వచ్చు, ఇవన్నీ కూడా త్వరలోనే అమలు చేస్తామని చెప్పని చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ రకంగానే ఆ ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రేపు బడ్జెట్ లో ఖచ్చితంగా ప్రతి ఒక్క అంశం కూడా కూలంకషంగా ప్రజలు ఆమోదించేటట్టుగానే రేపు బడ్జెట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా కేవలం గత ప్రభుత్వం ఒక ప్రజల్ని ఎలా చేసేసిందంటే కేవలం మనకి అభివృద్ధి అవసరం లేదు, సంక్షేమం ఒకటే ఉంటే చాలు అని, అంటే ఒక కొంత టైంలో అంటే ఎలక్షన్ వచ్చే వరకు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి మాట్లాడే వరకు కూడా అదొక మోస అభిప్రాయంలో పెట్టేసింది. కేవలం సంక్షేమం ఉంటే చాలు అన్నట్టు జనాలు కూడా దానికి అలవాటు పడిపోయారు. ఈ రోజు ఎలా ఉందంటే సుప్రీంకోర్టు కూడా మందలించే పరిస్థితి. ఈ ఉచితాల వల్ల జనాలందరూ సోమరిపోతులుగా అయిపోతున్నారు కాబట్టి ఈ దీనికి ఒక అంతం, ఒక హద్దు ఉండాలి అని చెప్పాను. కానీ ప్రజలు దానికి అలవాటు పడ్డారు కాబట్టి ఖచ్చితంగా తప్పట్లా ఎవరు రాజకీయ పార్టీ లాగా ఖచ్చితంగా ఇది చేసి తీరాల్సిందే. దాంతో పాటు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకుంది కాబట్టి మీరు గమనించవచ్చు, మనం ఈ ఏడెనిమిది నెలల్లో ఈ మన కంపెనీలు ఏదైతే యువతకు ఉపాధి కలిగించే అంశంలో ఎంఓఎల్ చేసుకునే విధానం అవ్వచ్చు, లేదు అంటే ప్రతి అంశం తీసుకున్నా కూడా ముందు అభివృద్ధికి వాళ్ళు పెద్దపీట వేస్తున్నారు, తర్వాత సంక్షేమానికి. తర్వాత సంక్షేమం అంటే మళ్ళీ ప్రజలకి ఏదో అన్యాయం చేస్తున్నారని కాదు, అసలు ముందు అభివృద్ధి జరిగితేనే ప్రజలు ఒక రూపాయి సంపాదించుకుంటేనే దానికి తోడుగా ఈ సంక్షేమం ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ మనం ఉపాధి అవకాశాలు ఏమీ కల్పించకుండా మేము పెడతాము మీరు కూర్చొని తినండి అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. కాబట్టి పూర్తి స్థాయిగా గత ప్రభుత్వం యొక్క ఆలోచనలు, గత ప్రభుత్వం యొక్క విధానాలను మనం దృష్టిలో పెట్టుకొని ఈ కుటుంబ ప్రభుత్వం పూర్తి స్థాయిగా అభివృద్ధి వైపు పనిచేస్తా ఉంది. అలానే సంక్షేమం కూడా ఈ ఈ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో మొన్న మీటింగ్ లో, క్యాబినెట్ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ లో కూడా పూర్తి స్థాయిగా ఈ సంక్షేమం గురించి చర్చకు రావటం, అది రేపు బడ్జెట్ లో ఎలా అమలు పరచాలి, దాని సాధ్య సాధ్యాలు ఏంటి, ఇవన్నీ కూడా కేంద్రం సహాయంతో, కేంద్రం కూడా మనకి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి కేంద్రం నుంచి ఏ స్థాయిగా మనం తెచ్చుకున్నాము, ఏ స్థాయిగా మనం తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి ఈ రోజు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి మనం ఉపయోగపడేటట్టు చేశాము, ఇవన్నీ కూడా రేపు బడ్జెట్ లో ఖచ్చితంగా ప్రస్తావనకు వస్తుంది.
Right
ప్రజలు ఆశించే బడ్జెట్ రేపు ఉండబోతుంది.
రైట్ రైట్ సౌజన్య గారు. విజయలక్ష్మి గారు, మీరు ఎలా చూస్తారంటే బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆలోచన చేస్తున్న నేపథ్యంలో కూడా అభివృద్ధి సంక్షేమానికి కూడా సమప్రాధాన్యం ఉండబోతుందంటారా? అదేవిధంగా మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది ఎలా ఉందంటే అసెంబ్లీకే వెళ్ళాలా గొంతెత్తాలంటే, మీడియా ముఖంగా కూడా మాట్లాడచ్చు, ఏదైనా అల్టిమేట్గా ప్రజలకు అనేది విషయం వెళ్ళాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దాన్ని దాన్ని ఎలా చూడాలంటారు?
నమస్కారం అండి, శుభోదయం అందరికీ.
నమస్తే.
ముఖ్యంగా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమము అనేది రెండు కళ్ళ లాంటివి ఏ పరిపాలనకైనా కూడా. ప్రతి ప్రతి పాల